వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చదువుతున్నాను. ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడుగరు, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, తండ్రిని ఆ మీరు దేన్నైతే అడుగుతారో అది ఆయన మీకు నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. అవును దేవుని బిడ్డలారా, మనము మొట్టమొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని అడగాలి. అదే రీతిగా దేవుని బిడ్డలారా, దేవునితో ఒక సహవాసాన్ని అడగాలి, ప్రార్థన జీవితాన్ని అడగాలి, దేవుని స్తుతించే అనుభవాన్ని అడగాలి. చాలా మంది అడుగుతుంటారు, ఈ లోకంలో ఉన్న వాటినే అడుగుతూ వెతుకుతూ ఉంటారు. కావు, ఈ లోకంలో ఉన్న అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడు. కానీ పరసంబంధమైన ఆలోచనతో కూడా మనం నింపబడాలి. ఎందుకంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన రాజ్యంలో మనం ఉండాలి, ఆయనతో సహవాసం మనం చేయాలి, అదే రీతిగా మారు మనసు పొందాలి. అదే విధంగా దేవుని బిడ్డలారా, మనం ఏం అడగలదెలా తెలుసా? పరిశుద్ధాత్ముడా నీవు నాలోనికి రండయ్యా, అయ్యా నీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా అని దేవుని అడగాలి. అవును దేవుని బిడ్డలారా, దేవుడు నీకు అక్కరగా ఉన్నవన్నీ అనుగ్రహిస్తాడు. కానీ ఆయన ఆయన తండ్రి నామంలో నువ్వు అడగవలసింది ఏంటంటే, ఆయనను అడగవలసింది ఇదిగో మొట్టమొదటిగా ఆయన రాజ్యమును అడగాలి. నీ రాజ్యంలో నేను ఉండాలయ్యా, నీ సన్నిధిలో నేను ఉండాలయ్యా, నేను మారు మనసు పొందాలయ్యా, నేను రక్షించబడాలయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపండి అని అడగాలి. అదేవిధంగా ఈరోజు దేవుని బిడ్డలారా, నీ అక్కర్లు ఎన్నో ఉండొచ్చు, వాటిని కూడా నువ్వు అడుగు. దేవుని వాక్యం సెలవిస్తుంది, తండ్రిని అడిగితే ఆయన మీకు అనుగ్రహిస్తాడంట. దేవుడు మీ మీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ పిల్లల భవిష్యత్తు కొరక, లేదంటే నీ భవిష్యత్తు కొరక, నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయాలన్నా, లేదంటే నీకు ఏ విషయంలో కొదువయిందో, ఏది నీకు అక్కరగా ఉందో ఆ విషయంలో దేవుని సన్నిధిలో అడగండి, దేవుడు ఇస్తాడు. కానీ ఈ లోకంలో ఉన్న అవసరతలన్నిటికంటే ముందుగా ఆయన సన్నిధిలో గడపాలని అడగండి, ఆయన రాజ్యంలో ఉండాలని అడగండి, పరిశుద్ధాత్ముడు మీలో ఉండాలని అడిగినప్పుడు దేవుడు బిడ్డలారా, మీకు ఏది అక్కరగా ఉందో, మీరు ఏ అవసరతలో ఉన్నారో అవసరతలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, విత్తని పక్షులను నిత్యం పోషిస్తున్నాడంట.
సింహపు పిల్లలైనా కొదువు కలిగి ఉంటారు, కానీ ఆయన బిడ్డలు కొదువ లేకుండా ఉంటారండి, సమృద్ధి కలిగి ఉంటారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం ఊహించిన వాటికంటే ఆయనవి ఆయన ఊహి ఆయన మన పట్ల చేసే కార్యాలు గొప్పవంట, భీకరమైన కార్యాలు చేస్తాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని వింటూ విశ్వసిస్తున్న నీ జీవితంలో ఇదిగో నువ్వు దేన్ని అడుగుతున్నావో దాన్ని దైవ చిత్తంలో ఉన్నదాన్ని మొదటిగా నువ్వు అడిగి దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు దయచేస్తాడు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో అడగండి, ప్రభువా, చాలా మంది అడగరు, దేవునికి నాకు దేవుడికి తెలుసు కదా, నా అక్కర్లు తెలుసు, నేను ఏం ఎక్కడున్నానో తెలుసు, ఏ పరిస్థితిలో ఉన్నానో తెలుసు, ఏం కావాలో తెలుసు అంటారు. లేదండి దేవుని బిడ్డలారా, అడుగుము అని వాక్యం సెలవిస్తుంది. అడిగినప్పుడు దేవుడు మీకు ఏమిస్తాడు? ఆత్మను అనుగ్రహిస్తాడు, తన నిత్యరాజ్యాన్ని అనుగ్రహిస్తాడు. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత కూడా దేవుడు తీరుస్తాడు. కాబట్టి ఈరోజు నువ్వు అడుగుతుండగా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, ఇంతకు మునుపు దాకా అడగలేని స్థితిలో ఉన్నారేమో, ఒకవేళ అడిగిన మొదటిగానైనా ఈ లోక సంబంధమైన ఇక్కడ ఇక్కడ కావాల్సిన వాటినే అడుగుతున్నారేమో, కానీ నీ నీతిని, రాజ్యాన్ని, పరిశుద్ధాత్మను మేము అడగాలి నాయన. ఇదిగో నీ బిడ్డలు ఈరోజు అడుగుతూ ఉండగా వాటితో పాటు వారి అక్కర్లన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాను నాయన. నీ రాజ్యాన్ని, నీ నీతిని వారిలో ఉంచి అయ్యా పరిశుద్ధాత్మతో నింపి అయ్యా ఈ లోకంలో వారికి కావలసిన అవసరతలు అక్కర్లు మీ నామంలో తీర్చి నాయన మీ నామానికే మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.